పార్టీతో మమేకమై క్రమశిక్షణ గల కార్యకర్తలుగా, నాయకుడిగా ఎదుగుతూ వచ్చారు. పోటు ప్రసాద్ గారి చెల్లెలు కళావతి మహిళా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. పోటు ప్రసాద్ గారు చిన్నప్పటి నుంచే, విద్యార్థి దశ నుంచే ఎదుగుతూ, ఎంత ఎదిగినా ఒదుగుతూ యువకుడుగా, అలాగే ఆయన పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. నేను ప్రధానంగా 82 నుంచి ఖమ్మంలో మహాసభకు వచ్చినప్పుడు చూస్తూ ఉన్నాను. ఆయన పోటు ప్రసాద్ గారు 94, 95, నేను 2004లో ఎమ్మెల్యేగా సిపిఐ శాసన పక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా అనేక సార్లు జిల్లాకు వచ్చినప్పుడు అనేక సందర్భాలు వారితో కూడా మాట్లాడడం జరిగింది. పోటు ప్రసాద్లో నేను గమనించింది ఏంటంటే, ఆయన ముక్కుచూటిగా ఉండే మనస్తత్వం, నిక్కచ్చిగా వ్యవహరించేవాడు, చెప్పిందే చేయడం, చేసిందే చెప్పడం, ఒక రకంగా ఉత్తమ కమ్యూనిస్టుగా, ఒక సుశిక్షితమైనటువంటి నాయకుడిగా ఎదుగుతూ వచ్చారు. ఆయన కార్యకర్తలతో కూడా తరుణు నాయకుగా ఉంటూ, అందరి హృదయాలను చూరగొంటూ, పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని ఆయన ఏ బాధ్యతలు ఉంటే ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడుగా మరి ఆయన జీవితాంతం గడిపాడు. ఆయన కూడా హార్ట్ సర్జరీ అయినప్పుడు హాస్పిటల్కి చూశాను. నేను రాష్ట్ర కార్యదర్శి కూడా ఉన్నాను. ఆయనతో వాళ్ళ కుటుంబంతో కూడా కలిసి మాట్లాడినాం. మరి వారికి మళ్ళీ సీమ్ వచ్చి రెండో ఓపెన్ అయిన తర్వాత కూడా మళ్ళీ వారి ఇంటికి వెళ్ళి కూడా కలిసి మాట్లాడడం జరిగింది. మొన్నదా కూడా ఇవాళ నిన్న రాత్రి దాకా కూడా ఆయన మరి ఒక ఆరోగ్యవంతుడిగానే వివరించారు. వాకింగ్ చేస్తూ చేస్తూ ఆయన అకాల మరణం చెందడం అనేది నిజంగా ఊహించని పరిణామం. వారి కుటుంబం షాక్ వస్తుంది, మనందరికీ కూడా షాకే. ఖమ్మం జిల్లాకే కాదు, రాష్ట్ర పార్టీకి కూడా తీరని లోటుగానే మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక ఇవాళ రేపు ఒక ఎదిగినటువంటి ఒక అవగాహన, ఒక పట్టుదల, ఒక కార్యదీక్ష, ఈ సిద్ధాంతాన్ని నమ్ముకుని జీవితాంతం అందులో కొనసాగుతూ మరి ఆయన ఇంకా కూడా 60 సంవత్సరాల వయసులో, నాకు కూడా హార్ట్ సర్జరీ అయింది, 74 సంవత్సరాల వయసు అయినా ఉన్నటువంటి పరిస్థితిలో మరి తట్టుకొని చేయగలిగినంత పని చేస్తూ ఉన్నారు. బట్ అందులో పోటు ప్రసాద్ గారు మాత్రం ఆయన జీవితం అంతా కూడా వాళ్ళ కుటుంబము వాళ్ళంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీతో మమేకమై, లీనమై, నిమగ్నమై మొత్తంగా అది కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబంగా వ్యవహరిస్తూ వచ్చారు. కాబట్టి పోటు ప్రసాద్ గారు లేని లోటు ఉంటుందని భావిస్తూ వారికి ప్రగాఢ సంతాపాన్ని తెలియపరుస్తూ, వారి కుటుంబానికి కూడా సానుభూతి తెలియపరుస్తూ, ఏదైనా పోటు ప్రసాద్ గారి కుటుంబం అంతా ఫ్యామిలీ కుటుంబంగా భావిస్తూ ఈ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.